హాయ్, హలో, నమస్తే. నేను శిల్ప. మనతో ఉన్నారు లైఫ్ కోచ్ శారదా గారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం. తల్లిదండ్రులు పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వాళ్ళకి నేర్పించవలసినవి, నేర్పించకూడనివి అని ఉంటాయి కదా, అవేంటి?
తప్పకుండా. నవేడేస్ పిల్లలకి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా పాపం అవగాహన లేదు. ఎందుకో తెలుసా? వాళ్ళకి మనం అవగాహనతో పెంచట్లేదు, గారాబంతో పెంచుతున్నాం కదా. మన పిల్లలకి ఏమీ కాకూడదు, వేరే వాడు ఏమైనా పర్వాలేదు అనే ఒక లాజిక్ తో పెంచుతున్నాం. అది కాదు కరెక్ట్. అంటే పిల్లల్ని ఎలా పెంచాలి అంటే ప్రతిరోజు ఎంత చదువుది ఎంత కలిగినా రసజ్ఞత ఇంచుక చాలకున్నా చదివిన చదువు నిరర్థకంబు అవును అంటారు కదా. మనం ఎంత చదివాము, ఎలా చదివాము అనేది కాదు, ఎంత క్వాలిఫికేషన్తో ఉన్నాం అనేది కాదు, ఆ చదువు మనకి ఏం నేర్పించింది. చదువు అనేది సంస్కారాన్ని నేర్పించాలి అంటారు. ఒక సంస్కారం అనేది మనం నేర్చుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా చదువు అనేది మనకు వస్తుంది కదా. మనకు తల్లిదండ్రులు ఒక మంచి సంస్కారం నేర్పించారు కాబట్టి మనం ఈరోజు ఈ ఉన్నతమైన పొజిషన్ లో ఉన్నామని మనము ఎప్పుడు బిలీవ్ చేస్తాం.
అవును.
అదే మన సంస్కారం చెడిపోయి ఉంటే కదా, మన సంస్కారమే మనల్ని అన్నం పెట్టాలన్నా కూడా, మనల్ని కిందకు పెట్టాలన్నా కూడా అదే సంస్కారమే మనకు. పిల్లలు ప్రతిరోజు స్కూల్స్కి వెళ్తుంటారు, షేరింగ్ మెథడ్ నేర్పించాలి, ప్రతిదీ షేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్కూల్లో ఏం జరిగినా కొంతమంది పిల్లలు చెప్తే పేరెంట్స్ కొడతారని భయపడి ఏం జరిగినా కూడా చెప్పరు, అవునా కదా?
అవును.
మనం పిల్లల్ని స్కూల్ గేట్ దాకే జాగ్రత్తలు చెప్పి పంపిస్తాం, కానీ స్కూల్లో వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదని మనం సీసీ కెమెరా పెట్టి మనం చూడలేం కదా, అవునా కాదా?
అవును.
వాళ్ళే వాళ్ళు సీసీ కెమెరా లాగా పనిచేసుకోవాలి. ఎందుకో తెలుసా? ఒక నోట్ బుక్స్ తీసుకోకూడదు, ఒకరు పెన్నులు తీసుకోకూడదు, ఒక పెన్సిల్ తీసుకోకూడదు, వేరే వాళ్ళ బ్యాగ్లో నుంచి మనం ఏ వస్తువులు తీసుకోకూడదు. మనం తీసుకెళ్ళిన ఏ ఫుడ్ అయినా కూడా షేర్ చేసుకోవాలి. టీచర్స్ తో చాలా జాగ్రత్తగా ఉండాలి, టీచర్ని రెస్పెక్ట్ చేయాలి. టీచర్ ఒక దెబ్బ కొట్టినా కూడా నా కోసమే కదా అని పాజిటివ్ మైండ్ సెట్ తో ఉండాలి. అంతేగాని టీచర్ని కొట్టి చంపేసే విద్యార్థులు కూడా తయారయ్యారు. మనం చూసాం అన్నమయ్య డిస్టిక్ లో నలుగురు ఐదు మంది అబ్బాయిలు కలిసి ఒక టీచర్ని చంపేశారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి కదా కదా. వాళ్ళకి కూడా ఒక సభ్యత సంస్కారము నేర్పించింటే టీచర్లు ఎన్నని నేర్పిస్తారు, స్కూల్స్ ఎన్నని నేర్పిస్తాయి. మనం కూడా మన పిల్లలు అన్నప్పుడు జాగ్రత్త నేర్పించాలి, అవునా కాదా? జాగ్రత్త నేర్పించాలి. టీచర్లతో ఎలా బిహేవ్ చేయాలి, మనం స్కూల్తో ఎలా బిహేవ్ చేసుకోవాలి, మన ఫ్రెండ్స్తో ఎలా బిహేవ్ చేసుకోవాలి అనేది మనకు తెలిసి ఉండాలి. అలా కాకోకుండా మనం ఎక్కడ పడినా అక్కడ రౌడీయిజము ప్రయత్నించినా, అలాని అమాయకంగా ఉన్నా నష్టపోయేది మనము, మన పిల్లలే కదా.
అవును.
కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డ వాళ్ళు. ఎలాంటి వాళ్ళు ఉన్నా కూడా మనము ఎలా హ్యాండిల్ చెయ్యాలి అనేది ఒక సెల్ఫ్ డిఫెన్స్ పిల్లలకి నేర్పించాలి. ఆ సెల్ఫ్ డిఫెన్స్ ఉంది అనుకోండి, వాళ్ళు ఎక్కడైనా లీడ్ అవుతారు. ఎందుకో తెలుసా? అందరూ ఒకే రకమైనటువంటి వాతావరణం నుంచి స్కూల్కి రారు. ఒకరు హైఫైగా ఉంటారు, కొందరు లో క్లాస్ నుంచి వచ్చి ఉంటారు, కొందరు మిడిల్ క్లాస్ నుంచి వచ్చి ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన విధానంతో పెరిగి పెద్దవాళ్ళు అయి ఉంటారు. మనం వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా అందరూ సమానమే, అందరితో ఈక్వల్ గా ఉండాలి అనేది మనం నేర్పించాము అంటే వాళ్ళ మనస్తత్వం అనేది వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంది. అలా కాకోకుండా షేరింగ్ చెయ్యొద్దు, నువ్వే తినాలి, నువ్వే పెట్టాలి, నువ్వే చెయ్యాలి, ఎవరైనా నీ దెబ్బకు వస్తే కాలో చేయో ఇరిచి వచ్చేసాయి నేను చూసుకుంటా అని తల్లిదండ్రులు కూడా నా వేడేస్తున్నారు. అది కాదు. నీ కొడుకు నువ్వు కాళ్ళు చేతులు తీయడం నేర్పిస్తే వాళ్ళకి తెలియదా నీ పిల్లలకి కాళ్ళు చేతులు తీయడం? అది కాదు. ఫస్ట్ ఎలా హ్యాండిల్ చేయాలి, ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ వెళ్ళి ఇన్ఫార్మ్ చేయాలి. అక్కడ ప్రాబ్లం ఫైండ్ అవుట్ కాకపోతే ఇంట్లో వచ్చి పేరెంట్స్ కి చెప్పుకోవాలి పిల్లలు. పేరెంట్స్ కొట్టి భయపట్టి ఇచ్చేస్తే పేరెంట్స్కి వచ్చి ఎప్పుడు పిల్లలు చెప్పరు.
అవును.
పిల్లలు అంటే వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా ఉండాలి. ప్రతి విషయము మనతో షేర్ చేసేలాగా మనం పెంచాము వాళ్ళని అనుకో, ప్రతి విషయాలు మనతో షేర్ చేసుకుంటాం. అలా కాకుండా చీటికి మాటికి చీటికి మాటికి చీటికి మాటికి మనం కొట్టడము, స్కూల్లో కొట్టడము, తిట్టడము చేస్తే వాళ్ళు మన పేరెంట్స్ అని కూడా అనుకోరు. ఒక రోజు ఏదో ఒక రోజు మన మీద కూడా చెయ్యి ఎత్తి రావటానికి సిద్ధపడతారు పిల్లలు. అలాంటివి తెచ్చుకోకుండా చిన్నప్పటి నుంచి పిల్లలు ఒక క్యాండిల్ లాంటి వాళ్ళు. ఆ క్యాండిల్ ని కరిగించి మీరు ఎందులో పోస్తే ఆ షేప్ వస్తుంది, అవునా కాదు? మొక్కై వంగంది మానై వంగదు అని అంటారు. చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకి గుడ్ హ్యాబిట్స్ నేర్పించాలి.
మేడం, కొంతమంది పేరెంట్స్ ఎలా అంటే ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, లేకపోతే క్లాస్ ఫస్ట్ రావాలి ఇట్లా ఫోర్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఇన్ని మార్క్స్ నాకు వస్తాయో రావని ఆ భయంతోనే డిప్రెషన్లోకి వెళ్ళి కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. అలాంటి పేరెంట్స్కి ఏం చెప్తారు?
తప్పకుండా. అంటే మన జీవితం మార్క్స్ మీద డిపెండ్ అవ్వండదు కదా. ఈ రోజు బాగా చదవని పిల్లలు కూడా రేపు పొద్దున ఎంతో గొప్ప స్టేజ్కి వెళ్ళారు. ఇప్పుడే మనం అనుకున్నాం థామస్ అల్వా ఎడిసన్ ని స్కూల్లో నుంచి దొబ్బేశారు, టీసీ చెవి పట్టి నొక్కేస్తే చెవిటి వాడయ్యాడు.
అవును. అవును.
అలాంటి వాళ్ళు కూడా ఎంతో పెద్ద పెద్ద సైంటిస్టులు అయ్యారు. ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికీ తెలియదు, ఎవరిలో ఏ విద్య బయటకు వస్తుందో ఎవరికీ తెలియదు, ఎప్పుడు ఏ విద్య ఎప్పుడు బయట టాలెంట్ గా బయటకి ప్రపంచానికి తెలుస్తుందో మనకి తెలియదు. కాబట్టి మనం ఎందుకు వాళ్ళకి నువ్వు ఇదే కావాలి అదే కావాలని మీ అభిప్రాయాలన్నీ వాళ్ళ మీద రుద్దడం ఎందుకు? వాళ్లకు ఒక అభిప్రాయం ఉంటుంది, వాళ్ళ అభిప్రాయాన్ని ఏకీభవించండి, వాళ్ళ ఆలోచనలు ఏంటో మీరు తెలుసుకోండి, వాళ్ళు ఏమైతే ఫ్యూచర్ బాగుంటుందో చెప్పండి. మీరు చెప్పాలి, ఇలా డాక్టర్ అయితే ఇది నీకు బెనిఫిట్, ఇలా ఇంజనీర్ అయితే ఇది బెనిఫిట్, లేకపోతే ఒక లాయర్ అయితే ఇది బెనిఫిట్, లేకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఇది బెనిఫిట్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయితే ఇది బెనిఫిట్ అని మంచి చెడ్డలు రెండూ చెప్పండి. నిర్ణయం వాళ్ళకు వదిలేయండి, వాళ్ళు తీసుకుంటారు. దాన్ని బట్టి వాళ్ళ ఇష్టానికి చదివిన అవకాశం మనం ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అంతేకాని ప్రెజర్తో నువ్వు ఖచ్చితంగా ఐఐటీనే కొట్టాలి లేకపోతే లేదు అంటే సూసైడే చేసుకుంటారు, అవునా కాదా? ప్రెజర్ ఎక్కువైపోయినప్పుడు పిల్లలు అదే పని చేస్తారు. అది ఆ ప్లాట్ఫామ్ ఇస్తున్నది మనమే కదా.
ఆ ప్రెజర్ అనేది ఇవ్వకూడదు ఎవరికి. అందరికీ ఐఐటినే రావాలి, అందరూ ఐఏఎస్లే ఐపీఎస్లే కావాలంటే ఈ ప్రపంచంలో అందరూ వాళ్ళే అయితే దొంగలని పట్టుకునే వానికి పోలీసు కావాలి కదా. కదా పోలీసు ఉంటేనే కదా దొంగల్ని పట్టుకుంటారు, దొంగ ఉంటేనే కదా పోలీస్కి ఉద్యోగం వస్తుంది, అవునా కదా? ఇవన్నీ థింక్ చేయాలి. ఇవన్నీ థింక్ చేసి అన్ని ఏ అవకాశం వచ్చినా ముందుకు వెళ్తూ ఉండు, నీ వంతు నువ్వు ప్రయత్నం చెయ్యి. ఇది చేస్తే ఇది మంచి, ఇది చేస్తే చెడ్డ అని రెండు అతని చేతిలో పెట్టి అతనికి ఏం కావాలో అది అయ్యే అవకాశాన్ని మనం ఇవ్వాలి. కానీ ప్రెజర్తో చదివేది చదువు కాదు, ప్రెజర్ ఇస్తే వచ్చేది రిజల్ట్ కాదనేది తల్లిదండ్రులు ఏ రోజైతే తెలుసుకుంటారో ఆ రోజు సొసైటీ అనేది వాళ్ళకే నష్టం. వాళ్ళ బిడ్డల్ని వాళ్ళే కోల్పోతారు. ఎవరో బిడ్డల్ని కాదు కదా వాళ్ళు ప్రెజర్ పడుతున్నది, వాళ్ళ బిడ్డల్ని వాళ్ళు ప్రెజర్ పడుతున్నారు. ఐఐటి కొట్టాలనో ఇంకోటి కొట్టాలనో ఇంకోటి కొట్టాలనో అని చెప్పి ప్రెజర్ పడుతున్నారు. వాళ్ళ క్యాపబిలిటీ ఏంటి, వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళ గోల్ ఏంటి. ఒకరికి లాయర్ కావాలనేది డ్రీమ్ ఉంటుంది, ఒకరికి కలెక్టర్ కావాలనే డ్రీమ్ ఉంటుంది, ఒకరికి ఐఏఎస్ కావాలనే డ్రీమ్ ఉంటుంది, ఒకరికి ఐపీఎస్ కావాలనే డ్రీమ్ ఉంటుంది. నాకు ఒకటి కావాలని ఉంటుంది. నేను కాలేదనుకో నా బిడ్డకు తయారు చేయాలనుకోవడం నా మూర్ఖత్వం, అవునా కాదా? నా బిడ్డకు ఒక గోల్ ఉంటుంది, నా బిడ్డకు ఒక అంబిషన్ ఉంటుంది. తన ఇంట్రెస్ట్ ఏంటో మనం తెలుసుకొని మనం వాళ్ళ అనుగుణంగా వెళ్ళాము, వాళ్ళని చిన్నప్పటి నుంచే మనము బిల్డ్ చేసామంటే వాళ్ళు భావితరానికి ఒక మంచి పౌరులుగా తయారవుతారు. అలా కాకోకుండా తీసుకొచ్చి అడ్డమైన ప్రెజర్ వాళ్ళ మీద పెట్టాము అనుకోండి, స్కూల్లో ప్రెజరు, ఇంట్లో ప్రెజరు, సొసైటీ ప్రెజర్, ఫ్రెండ్స్, ఇవన్నీ పడి వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఏదో ఒకటి చేసుకుంటారు. అప్పుడు మనకే నష్టం. కాబట్టి జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి పిల్లలు అనేవాళ్ళు. మీరు ఎలా హ్యాండిల్ చేస్తే పిల్లలు అలా మీకు దక్కుతారు. అంతేగాని ఎలా పడితే అలా రఫ్ అండ్ టఫ్, ఎలా పడితే అలా అనిపించుకుంటారు కదా అని మాట్లాడేసాము అనుకుంటే మనల్ని అసహించుకుంటారు తప్పితే మనకే నష్టం జరుగుతుంది తప్పితే వాళ్ళకేమీ అవ్వదు. వాళ్ళు ఏమన్నా అయిపోతే ఇంతేలే అనుకొని వెళ్ళిపో, ఎంత విరక్తి పుడితే అంత స్టేజ్కి వాళ్ళు వెళ్తారు కదా. వాళ్ళ ప్లేస్లో మనం ఉండి ఆలోచన చెయ్యాలి, అంతేగాని ప్రెజర్తో ఎప్పుడు చదివించకూడదు.
Thank you so much madam.